Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో కీర్తి సురేష్ మరియు సుహాస్ కలిసి నటించినటువంటి ఉప్పు కప్పు రంబు మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Now let's start our video. Voice ఓవర్లో రానా దగ్గుబాటి వాయిస్తో చైత్రగిరి అనే రాజ్యంలో చాలా కరువులు రావడంతో రాజు చాలా బాధపడుతూ ఉండగా అతని దగ్గరికి ఒక స్వామీజీ వచ్చి, మనం భూమి నుంచి ఎన్నో తీసుకుంటూ ఉంటాం కానీ తిరిగి మనం భూమికి ఏమి ఇవ్వం. ఇక నుంచి మీ రాజ్యంలో ఎవరు చనిపోయినా మీ రాజ్యానికి ఉత్తరం దిక్కున పాతి పెట్టండి అని చెప్పి వెళ్తాడు. దాంతో రాజు అలాగే చేయించడంతో అప్పటి నుంచి బాగా వర్షాలు పడుతూ ఉండడంతో వాళ్ళ రాజ్యం చాలా పచ్చగా సస్యశ్యామలంగా ఉంటుంది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ రాజ్యంలో కొంతమంది వాళ్ళ కట్టుబాట్లని ధిక్కరిస్తూ మేము ఉత్తరపు దిక్కున మా వాళ్ళ డెడ్ బాడీస్ ని పాతి పెట్టమని వాళ్ళు వేరే దిక్కున పాతి పెట్టడం, కొంతమందిని కాల్ చేయడం చేస్తూ ఉంటారు. దాంతో వాళ్ళ రాజ్యంలో మళ్ళీ కరువు స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో ఆ స్వామీజీ మళ్ళీ రాజు దగ్గరికి వచ్చి, నేను చెప్పా కదా మీరు మళ్ళీ ఉత్తరపు దిక్కునే పాతి పెడితే మీకంతా బాగుంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో అందరూ కూడా చాలా భయపడిపోయి మళ్ళీ ఈసారి నుంచి అందరూ కూడా డెడ్ బాడీస్ ని ఉత్తరపు దిక్కునే పాతి పెడుతూ ఉంటారు. దాంతో మళ్ళీ వాళ్ళ రాజ్యంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అలా కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ రాజులంతా అంతరించిపోయిన తర్వాత ఆ రాజ్యంలో ఉన్న చాలా మంది వేరు వేరు ఊర్లకు వెళ్లిపోయి ఉంటారు. ఆ రాజ్యం నుంచి కొంతమంది ప్రజలు మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి చిట్టు జయపురం విలేజ్ కి వచ్చి సెటిల్ అయి ఉంటారు. దాంతో వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలు కూడా చాలా వెరైటీగా ఉంటాయి. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ రాజ్యంలో ఏ విధంగా చేసేవాళ్ళు ఆ విధంగానే ఇక్కడ కూడా ఉత్తరపు దిక్కునే డెడ్ బాడీస్ ని పాతి పెడుతూ ఉంటారు. వీళ్ళకి ఒక విచిత్రమైన అలవాటు కూడా ఉంటుంది. అదేమిటి అంటే జనరల్ గా ఎవరైనా చనిపోతే వాళ్ళ సమాధి మీద ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు అని మాత్రమే రాస్తూ ఉంటారు. అయితే వీళ్ళు మాత్రం ఆ వ్యక్తి ఎప్పుడు చనిపోయాడు అనే డేట్ తో పాటు ఆ వ్యక్తి ఎలా చనిపోయాడు, ఆ వ్యక్తి చావుకి కారణాన్ని కూడా అక్కడ రాస్తూ ఉంటారు. ఇంకో విషయం ఏమిటి అంటే ఆ ఊర్లో ఎవరు చనిపోయినా లేడీస్ కూడా శ్మశానం వరకు వెళ్లి మనస్ఫూర్తిగా ఏడ్చుకునే అలవాటు కూడా వాళ్ళకి ఉంటుంది అని వాయిస్ ఓవర్ ని ముగిస్తారు. ఇక ప్రజెంట్ మూవీ స్టోరీలోకి వెళితే ఆ ఊర్లో చిన్నాన్న పెదనాన్న పిల్లలైనటువంటి మధుబాబు మరియు భీమయ్య అనే ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకోరు, కానీ ఆ ఊరి పెద్ద అయినటువంటి సుబ్బరాజు తర్వాత మాకే అంతటి గౌరవం దక్కుతుంది అన్నట్లుగా వాళ్ళ స్టేటస్ ని చూపిస్తూ ఉంటారు. ఆ రోజు ఆ ఊరి పెద్దయినటువంటి సుబ్బరాజు చనిపోవడంతో ఆ సుబ్బరాజు డెడ్ బాడీని శ్మశానానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఆ సుబ్బరాజు బాడీని చాలా ఘనంగా పూడ్చి పెడతారు. వాళ్ళ ఆచారం ప్రకారం ఆ సుబ్బరాజు ఎలా చనిపోయాడో కూడా ఆ సమాధి మీద రాసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. అయితే ఈ ఊర్లో ఎవరు చనిపోయినా చిన్న అనే వ్యక్తి దగ్గరుండి వాళ్ళని పూడ్చిపెట్టే కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. చిన్నాకి ఒక అమ్మ ఉంటుంది. చిన్న అమ్మ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు చిన్న అమ్మ చిన్నాని చూసి, అరే నేను చనిపోయిన తర్వాత నా డెడ్ బాడీని ఒక చెట్టు కింద పాతి పెట్టరా, నేను అక్కడే ప్రశాంతంగా ఉండిపోతాను అని అడుగుతుంది.
ఈ రంగయ్య తను తాగే సారాలో రకరకాల ఐటమ్స్ కలుపుకొని తాగుతూ ఉంటాడు. అంటే తను తాగే సోడాలో బేకింగ్ సోడా లేదా టూత్ పేస్ట్ ఇలా రకరకాలవి కలుపుకొని తాగుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు ఊరి పెద్ద మనిషి అయినటువంటి సుబ్బరాజు చనిపోవడంతో సుబ్బరాజు వారసుడైనటువంటి తన కూతురు అపూర్వాని ఆ ఊరికి పెద్దగా నియమించడం జరుగుతుంది. నిజానికి అపూర్వకి ఆ ఊరి పెద్దగా ఉండడం ఇష్టం లేదు, కానీ తన అమ్మ మాత్రం ఊరి పెద్దగా ఉంటే ఆ గౌరవం చాలా మంచిగా ఉంటుంది, ఊర్లో అందరూ కూడా మన కుటుంబాన్ని చూసి మంచిగా గౌరవిస్తారు అని చాలా బలవంతంగా అపూర్వాన్ని ఒప్పిస్తుంది. అయితే ఆ ఊర్లో ఉన్నటువంటి మధుబాబు మరియు భీమయ్యలు మాత్రం మొన్నటి వరకు వీళ్ళ నాన్నకి వంగి వంగి నమస్కారాలు చేశాం, ఇప్పుడు ఈ టింగర్ దానికి కూడా నమస్కారాలు పెట్టాలి అని తనను చూసి కోప్పడుతూ, మన ఊర్లో ప్రతి శనివారం కూడా గ్రామ మీటింగ్ ఉంటుంది కదా, రేపు శనివారం ఈ అమ్మాయిది ఫస్ట్ గ్రామ మీటింగ్ ఉంది, అక్కడ ఖచ్చితంగా విచిత్రమైన ప్రశ్నలు అడిగి ఈ అమ్మాయిని ఏడిపించాలి అని డిసైడ్ అవుతారు. మరోపక్క చిన్న శ్మశానంలో ఉంటూ ఆ శ్మశానంలో ఉన్న సమాధుల్ని క్లీన్ చేస్తూ ఆ సమాధులతోనే మాట్లాడుతూ సమయాన్ని గడుపుతూ ఉంటాడు. ఆ తర్వాత శనివారం రోజు గ్రామంలో ఉన్న రచ్చబండ దగ్గరికి ప్రజలందరూ కూడా వచ్చి ఉండగా అక్కడికి గ్రామ పెద్ద అయినటువంటి అపూర్వ వస్తుంది. దాంతో మధుబాబు అండ్ గ్యాంగ్ మరియు భీమయ్య అండ్ గ్యాంగ్ ఆ అపూర్వాన్ని ఇరకాటం పెట్టే ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే నిజానికి అపూర్వ తన నాన్న చనిపోక ముందే అపూర్వ నాన్న అయినటువంటి సుబ్బరాజు గ్రామంలో ప్రజలు అడిగే ప్రశ్నలకి ఎలాంటి సమాధానాలు చెప్పాలో ముందుగానే తనని రెడీ చేసి ఉంటాడు. దాంతో అపూర్వ ఏ ప్రశ్న అడిగినా కూడా దాని నుంచి తప్పించుకుంటూ సమాధానాలు చెప్తూ ఉంటుంది. సరిగ్గా అలాంటి సమయంలో చిన్న పైకి లేచి అపూర్వాన్ని చూసి, మేడం మన ఊరికి ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేమిటి అంటే మన శ్మశానం ఫుల్ అయిపోయింది, ఇంకా కేవలం నలుగురంటే నలుగురిని పాతి పెట్టడానికి మాత్రమే ఇక్కడ ప్లేస్ ఉంది అని చెప్తాడు. అయితే ఆ ప్రశ్నకి అపూర్వ సమాధానం చెప్పలేక చాలా ఆలోచించి అక్కడ ఉన్న ప్రజలందరినీ చూసి, నేను ఈ సమస్యకి ఒక 2 రోజులు బాగా ఆలోచించి ఒక పరిష్కారం మీ అందరికీ చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. దాంతో అప్పటి నుంచి ఆ గ్రామంలో ఉన్న అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతే ఆ శ్మశానంలోనే వెయ్యాలి, ఇప్పుడు ఆ శ్మశానమే ఫుల్ అయిపోతే ఇక నుంచి చనిపోయే వాళ్ళని ఎక్కడ వెయ్యాలి అని ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో చిన్న మదర్ మాత్రం చిన్నాను చూసి, ఏది ఏమైనా సరే చిన్న, నేను చనిపోతే మాత్రం నా శవాన్ని ఈ ఊర్లోనే వెయ్యాలి, నువ్వెవరిని అడుక్కో అవసరం లేదు, ఎందుకంటే మనం ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి తరతరాల నుంచి చాలా సహాయం చేస్తూ వస్తున్నాం, నువ్వు అక్కడ నా శవాన్ని పాతి పెట్టడం కోసం ఎవరిని బ్రతిమలాడవలసిన అవసరం లేదు, అది మన హక్కు అని చెప్తూ ఉంటుంది. మరోపక్క ఊరి పెద్ద అయినటువంటి అపూర్వ ఆ ఊరి మ్యాప్ ని తీసుకుని వచ్చి ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉందేమో అని చెక్ చేస్తుంది. కానీ ఆ ఊర్లో ఎక్కడా కూడా ఖాళీ ప్లేస్ మాత్రం దొరకదు. దాంతో అపూర్వ వెంటనే ఆ రోజు రాత్రి చిన్న ఇంటి దగ్గరికి వెళ్ళి చిన్నాని కలిసి, నువ్వు ఒక పని చెయ్యి, నాకెక్కడా కూడా ఇక్కడ ఖాళీ ప్లేస్ దొరకలేదు, నువ్వు ఊరు మొత్తం తిరిగి ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఎంతమంది చనిపోవడానికి రెడీగా ఉన్నారు, ఎవరెవరు ఊర్లో చనిపోవడానికి రెడీగా ఉన్నారో వారిలో ఎవరు ముందు చనిపోతారో కూడా ఒక ఆర్డర్ ప్రకారం రాసి నా దగ్గరికి తీసుకునిరా అని అంటుంది.
దాంతో చిన్న ఊరు మొత్తం వెతికి ఊరిలో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక 8 మంది పేర్లు రాసి తీసుకుని వెళ్లి అపూర్వకి ఇవ్వగా, ఆ తర్వాత రోజు మార్నింగ్ అపూర్వ గ్రామ ప్రజలందరినీ పిలిచి, మన గ్రామంలో ఇంకా నలుగురిని పూడ్చడానికి మాత్రమే ప్లేస్ ఉంది, కానీ మన ఊర్లో చనిపోవడానికి 8 మంది రెడీగా ఉన్నారు. కానీ ఆ 8 మందిలో నలుగురు మాత్రమే రాబోయే 1.5 సంవత్సరంలోనే చనిపోయేలాగా ఉన్నారు. అంటే మనకు 1.5 సంవత్సరం వరకు సమయం ఉంది. ఈ సమయంలో మనం ఖచ్చితంగా మనం అందరం ఆలోచించి ఈ సమస్యకి ఏదైనా ఒక పరిష్కారాన్ని ఆలోచిద్దామని అంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఉన్న మధుబాబు వెంటనే అపూర్వాన్ని చూసి, మన శ్మశానంలో నలుగురిని పాతి పెట్టడానికి ప్లేస్ మాత్రమే ఉందన్నావు, కానీ ఇక్కడ లిస్ట్ లో 8 మంది పేర్లు రాసావు, మీరేం చేస్తారో నాకు తెలియదు, మా వంశానికి చాలా చరిత్ర ఉంది, మా తాతను మాత్రం ఖచ్చితంగా ఈ ఊర్లోనే పాతి పెట్టాలి, మిగతా 3 మీ ఇష్టం అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి భీమయ్య కూడా అపూర్వాన్ని చూసి, అసలు ఈ ఊర్లో ఉన్న శ్మశానానికి భూమి దానం చేసిందే మా వంశానికి సంబంధించిన మా పెద్దలు, అలాంటిది మాకు ఇక్కడ గౌరవం లేదా, నా శవాన్ని కూడా ఇదే ఊర్లో పాతి పెట్టాలి అని గొడవ చేయడం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్నటువంటి అపూర్వ వీళ్ళేంటి సమాధుల దగ్గర కూడా వంశం ప్రతిష్టలను మాట్లాడుతున్నారు అని షాక్ అయ్యి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అయితే అదే రోజు రాత్రి చిన్న కూడా అపూర్వాన్ని కలిసి, మా అమ్మకి అనారోగ్యం బాగోలేదు, మా అమ్మకి ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, తన శరీరాన్ని కూడా ఇక్కడే పాతి పెట్టాలి అని ఎప్పుడూ కూడా తను చెప్తూ ఉంటుంది, మీరు ఎలాగైనా మా అమ్మకు కూడా ఇక్కడ ఒక శ్మశానంలో ప్లేస్ వచ్చేలాగా చూడండి అని వేడుకుంటాడు. అయితే అపూర్వ బాగా ఆలోచించి శ్మశానంలో మిగిలి ఉన్న ఆ 4 ప్లేసుల్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలేం, ఊర్లో లాటరీ వేసి ఎవరికి వస్తే వాళ్ళకే ఇస్తాము అని చెప్పి గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా రచ్చబండ దగ్గరికి పిలిచి అక్కడ లాటరీ తీయిస్తుంది. ఆ లాటరీలో మొదటి ఇద్దరు పేర్లు గ్రామంలో ఉన్న ఇద్దరు లేడీస్ పేర్లు రాగా, మూడవ పేరుగా మధుబాబు వాళ్ళ తాత పేరు రావడంతో మధుబాబు చాలా సంతోషిస్తూ ఉంటాడు. చివరగా నాలుగవ చీటీని తీయగా ఆ నాలుగవ చీటీలో భీమయ్య పేరు వస్తుంది. కానీ అపూర్వ మాత్రం భీమయ్య పేరు చెప్పకుండా చిన్న అమ్మైనటువంటి కొండమ్మ పేరు చెప్పడంతో చిన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ రోజు రాత్రి మధుబాబు వాళ్ళ తాత పేరు వచ్చిందని చాలా గ్రాండ్గా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పార్టీ ఇస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తనే నాటసారాన్ని కాయిస్తూ పార్టీ ఇస్తూ ఉంటాడు. అదే సమయంలో ఆ ఊర్లో రంగయ్య అని ఒక తాగుబోతు ఉన్నాడని చెప్పుకున్నాం కదా, ఆ రంగయ్య కూడా ఆ పార్టీ దగ్గరికి వెళ్ళి మందు చాలా లైట్ గా ఉంది, దీన్ని బాగా స్ట్రాంగ్ గా చెయ్యాలి అని ఎక్కడైతే మందు కాస్తున్నారో అక్కడికి వెళ్ళి తన చేతికి దొరికినటువంటి బొగ్గులు, చెప్పులు, లైటు ఇవన్నీ వేసేస్తాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రంగయ్యకి ఎక్కువైంది అని రంగయ్యని అక్కడి నుంచి పక్కకి తీసుకుని వెళ్ళగా సరిగ్గా అదే సమయంలో మందు సర్వ్ చేస్తున్న వ్యక్తి అక్కడికి వచ్చి, చెప్పేంటి మందులో ఉంది, ఇదేదన్నా కొత్త వెరైటీ మందేమో అనుకుని ఆ మందునే తీసుకుని వెళ్లి పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ కూడా సర్వ్ చేస్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఆ మధుబాబు ఇచ్చిన పార్టీలో మందు తాగిన వాళ్ళు నలుగురు చనిపోవడంతో ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ళ శ్మశానంలో నలుగురికి మాత్రమే ఖాళీ ఉంది.
నిన్న శ్మశానంలో ఉన్న 4 ప్లేసుల్ని కూడా ఊర్లో ఉన్న వాళ్ళకి లక్కీ డ్రా తీసి మరీ ఇచ్చి ఉంటారు. కానీ ఈ రోజు సడన్ గా నలుగురు చనిపోవడంతో గ్రామంలోని వాళ్ళందరూ కూడా శ్మశానం నిండిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటారు. అపూర్వ చిన్న ద్వారా చేయించిన సర్వేలో నలుగురు చనిపోతారు, అది కూడా 1.5 సంవత్సరం వరకు సమయం ఉంది అని చెప్పి తెలుసుకుని ఉంటుంది. కానీ సడన్ గా ఆ గ్రామంలో ఉన్న నలుగురు ఒకే రోజు చనిపోవడంతో శ్మశానం ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఈ శ్మశానం సమస్యకి పరిష్కారం ఏమిటా అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆ గ్రామంలో నలుగురు ఒకేసారి చనిపోవడానికి కారణమైనటువంటి తాగుబోతు రంగయ్య ఒక హౌస్ఫుల్ బోర్డు తీసుకుని వచ్చి శ్మశానం దగ్గర పెట్టి వెళ్లిపోతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి చిన్న భోజనం చేస్తూ తన అమ్మని అలా చూస్తూ ఉండడంతో తన అమ్మ చిన్నాను చూసి, ఏంట్రా బాధపడుతున్నావు, నేనేదో సరదాగా అన్నాను, చనిపోయిన తర్వాత ఎక్కడ పాతి పెడితే నేను మాత్రం చూస్తున్నానా, నువ్వు నా మాటలేమి పట్టించుకోకు అంటూ ఉంటుంది. అదే రోజు అర్ధరాత్రి సమయంలో చిన్న మళ్ళీ శ్మశానం దగ్గరికి వెళ్ళి అక్కడంతా వెతుకుతూ ఉండగా పొరపాటున అక్కడ ఒక ప్లేస్ ఖాళీగానే ఉంటుంది. అది చూసినటువంటి చిన్న ఖచ్చితంగా ఈ ప్లేస్ లోనే అమ్మని పాతి పెట్టాలి అని, ఈ ప్లేస్ ని ఇలాగే వదిలేస్తే ఎవరైనా వాళ్ళ రిలేటివ్స్ బాడీని ఇక్కడ పాతి పెట్టేస్తారు అని, అది ఖాళీగా ఉండడం కోసం ఒక డమ్మీ శిలాపలకని తీసుకొచ్చి దాని మీద ఒక డమ్మీ పేరుని కూడా రాసి అక్కడ పాతి పెట్టి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు అపూర్వ మరియు చిన్న వాళ్ళ గ్రామానికి సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామాల దగ్గరికి వెళ్ళి మాకు కొంచెం పొలం కావాలని అడుగుతూ ఉంటారు. కానీ ఎవరూ కూడా వాళ్ళకి పొలం అమ్మడానికి సిద్ధంగా ఉండరు. అలా ఫైనల్ గా వాళ్ళు ఒక గ్రామానికి వెళ్ళగా ఆ గ్రామ పెద్ద అపూర్వాన్ని చూసి, మీకు మేము ఒక ఎకరం అమ్మడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, కానీ ఆ ఎకరానికి మీరు 1,00,000 రూపాయలు ఇస్తే మాత్రమే ఆ ఎకరాన్ని అమ్ముతాము అని అంటాడు. దాంతో అపూర్వ మరియు చిన్న ఎకరానికి 1,00,000 రూపాయల అంటూ భయపడి అక్కడి నుంచి వెళ్లిపోతారు. అలా ఊరికి తిరిగి వచ్చినటువంటి అపూర్వ గ్రామస్తులందరినీ కూడా మళ్ళీ రచ్చబండ దగ్గరికి పిలిచి, మన గ్రామంలో ఉన్న శ్మశానానికి ఒక పరిష్కారాన్ని కనుగొన్నాను. మన శ్మశానంలో 100 సంవత్సరాలకి పైబడినటువంటి సమాధులు చాలా ఉన్నాయి. అసలు ఆ సమాధులు ఎవరివో కూడా ఎవరికీ తెలియదు. సో ఆ సమాధులన్నింటినీ తవ్వి ఆ సమాధిలో ఉన్న అవశేషాలన్నింటినీ కూడా బయటికి తీసి వాటికి సాంప్రదాయబద్ధంగా పూజలు చేసి వాటిని ఒకే సమాధిలో పూడ్చిపెట్టేద్దాం, దాని ద్వారా కొంత ప్లేస్ మనకి ఆదా అవుతుంది అంటుంది. అయితే ఆ రోజు రాత్రి చిన్న తన అమ్మ కోసం అని శ్మశానంలో ఒక ప్లేస్ ని చూసి అక్కడ ఒక డమ్మీ శిలాఫలకాన్ని పెట్టాడు కదా, ఇప్పుడు అక్కడ 100 సంవత్సరాలకు పైబడినటువంటి సమాధుల్ని చూడడానికి వస్తున్నారు అని తను డమ్మీ శిలాఫలకం పెట్టిన ప్లేస్ లో కూడా ఒక చనిపోయిన రీజన్ రాయాలి అని ఏదో ఒక రీజన్ రాస్తూ ఉంటాడు. ఆ అర్ధరాత్రి సమయంలో తాగుబోతు రంగయ్య కూడా తాగుతూ శ్మశానం దగ్గరికి వస్తాడు. అలా అర్ధరాత్రి సమయంలో శ్మశానం దగ్గరికి వచ్చినటువంటి తాగుబోతు రంగయ్య అక్కడ ఉన్నటువంటి చిన్నాను చూసి అది దెయ్యమేమో అనుకుని చాలా భయపడిపోతాడు. దాంతో చాలా భయపడిపోతూ ఊరిలోకి వెళ్లి ఒక పిచ్చి పట్టిన వాడిలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. దాంతో భీమయ్య వెంటనే ఆ ఊర్లో ఉన్న పంతులైనటువంటి షణ్ముఖం దగ్గరకు వచ్చి ఎందుకు ఈ వ్యక్తి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అడగ్గా దానికి షణ్ముఖం సమాధానం చెప్తూ, ఏం లేదు, నిన్న పంచాయతీలో మీరు మీ వంశానికి సంబంధించిన వాళ్ళ సమాధులు తవ్వాలని ఆలోచిస్తున్నారు కదా, అది వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే ఒక ఆత్మ బయటికి వచ్చి ఈ తాగుబోతు రంగయ్యలోకి ప్రవేశించింది. మీరు ఆ సమాధుల్ని తవ్వితే మాత్రం ఆ ఆత్మలన్నీ బయటకు వచ్చి మీ అందరికీ కూడా చాలా ఇబ్బందుల్ని చేకూర్చుతాయి అని చెప్తాడు. దాంతో భీమయ్య ఆ సమాధుల్ని తవ్వకూడదు అని గ్రామంలో ఉన్న అందరికీ కూడా చెప్పి వెంటనే తన వంశానికి చెందినటువంటి సమాధులన్నిటికీ కూడా ఒక రెడ్ కలర్ పెయింటింగ్ ని వేయమని చెప్తాడు. అది చూసిన మధుబాబు అండ్ గ్యాంగ్ కూడా మా వంశం ఏమీ తక్కువ కాదు, మా వంశానికి సంబంధించిన సమాధులన్నిటికీ కూడా బ్లూ కలర్ వెయ్యండి అని చెప్తాడు. అలా శ్మశానంలో ఉన్న సమాధులన్నిటికీ కూడా రకరకాల కలర్లు వేసి ఉండడంతో అది చూసినటువంటి చిన్న ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఎందుకంటే అన్నిటికీ కలర్స్ వేసి ఉంటారు, కానీ తను పెట్టినటువంటి ఆ డమ్మీ దానికి మాత్రం ఎవరో కలర్ వేసి ఉండరు. దాంతో చిన్న రాత్రి సమయంలో ఆ శ్మశానానికి వెళ్లి తను పెట్టినటువంటి ఆ డమ్మీ సమాధికి ఆ మధుబాబు వాడినటువంటి బ్లూ కలర్ ని వేసి వెళ్తాడు. అయితే పొరపాటున ఆ తర్వాత రోజు మార్నింగ్ మధుబాబు మనుషులు శ్మశానానికి వెళ్ళగా ఆ మధుబాబు అండ్ గ్యాంగ్ వాళ్ళ వంశానికి సంబంధించిన సమాధులకి ఉదయం పూట పెయింటింగ్ వేసి ఉంటారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ మధుబాబు గ్యాంగ్ శ్మశానంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి సరిగ్గా ఈ చిన్న పాతి పెట్టినటువంటి డమ్మీ సమాధికి వేసి ఉన్న కలర్ వాళ్ళ బట్టలకు అంటుకుంటుంది. అది ఇంటికి వచ్చినాక చూసుకున్నటువంటి మధుబాబు మనుషులు మధుబాబును చూసి, మేము నిన్న మార్నింగ్ మన వంశానికి సంబంధించిన సమాధులన్నిటికీ కూడా బ్లూ కలర్ వేశాం, కానీ ఈ రోజు మార్నింగ్ మేము శ్మశానంకి వెళ్ళినప్పుడు ఏదో ఒక సమాధి నుంచి మాకు పెయింటింగ్ అంటింది, అది కూడా మన వంశానికి సంబంధించిందే, అంటే ఎవరో మన వంశానికి సంబంధించిన కలర్ వాళ్ళ సమాధికి కూడా వేసుకున్నారు, ఆ సమాధి మీద ఎటువంటి ఇంటి పేరు కూడా లేదు అని గొడవ చేస్తూ ఉంటారు. దాంతో గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ ఇంటి పేరు లేనటువంటి ఆ సమాధి ఎవరిది అని ఆశ్చర్యంగా చూస్తూ అలా శ్మశానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వంశానికి సంబంధించిన వాళ్ళ సమాధులన్నీ చూస్తూ వాళ్ళు ఎలా చనిపోయారో చదువుతూ ఉంటారు. దాంతో ఇక్కడ మళ్ళీ ఒక విచిత్రమైన ప్రాబ్లం కూడా క్రియేట్ అవుతుంది. అలా వాళ్ళు వాళ్ళ వంశానికి సంబంధించిన వాళ్ళు ఎలా చనిపోయారో చూస్తూ ఉండగా 100 సంవత్సరాల క్రితం జరిగినటువంటి గొడవలకు కూడా ఇప్పుడు మళ్ళీ వీళ్ళు గొడవలు పడుతూ నీ వల్లే మా వంశానికి సంబంధించిన వ్యక్తి చనిపోయాడు అని మళ్ళీ వీళ్ళు గొడవలు పడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ మరొక విషయం కూడా తెలుస్తుంది. అదేమిటి అంటే భీమయ్య వంశానికి సంబంధించిన తన తాతయ్య చనిపోయిన సమాధి దగ్గర ఇలా రాసి ఉంటుంది. భీమయ్య ముత్తాత అయినటువంటి సుబ్బయ్య హఠాత్తుగా చనిపోవడం వల్ల అతని కొడుకు 2 సంవత్సరాలే ఉండడంతో ఆ ఊరి పెద్దగా తాత్కాలికంగా ఉండమని అపూర్వ వంశానికి సంబంధించిన వాళ్ళని ఊరి పెద్దలు చేసి ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న భీమయ్య అంటే వాళ్ళు తాత్కాలికంగా ఈ ఊరికి గ్రామ పెద్దలుగా ఉండవలసిన వాళ్ళు, అంటే నిజానికి నేనే ఇప్పుడు ఈ గ్రామానికి పెద్ద మనిషిని అని చాలా ఆనందపడతాడు. దాంతో భీమయ్య వెంటనే ఇదే విషయాన్ని అపూర్వ దగ్గరికి వెళ్లి చెప్పడంతో అపూర్వ కూడా ఆ భీమయ్యని చూసి సరే మీరే ఈ గ్రామ పెద్దగా ఉండండి అని అంటుంది. అదే సమయంలో శ్మశానంలో డమ్మీ సమాధిని పెట్టింది చిన్న అని ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతుంది. దాంతో ఇప్పుడు ఆ గ్రామ పెద్ద అయినటువంటి భీమయ్య చిన్నాని మరియు తన ఫ్యామిలీని ఊరి నుంచి వెలివేస్తాడు. సరిగ్గా అదే సమయంలో చిన్న మదర్ కూడా చనిపోవడంతో తను తన ఇంటికి వెళ్లి చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అలా తన అమ్మ చనిపోయింది అని చిన్న చాలా బాధపడి ఏడుస్తూ ఏడుస్తూ చిన్నప్పుడు తన అమ్మ తనకు చెప్పినటువంటి కొన్ని మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అవేమిటి అంటే, చిన్న మదర్ చిన్నాని చూసి, నువ్వెప్పుడూ కూడా లైఫ్లో భయపడకు, నువ్వు భయపడితే నువ్వు ఓడిపోతావు. మనం లైఫ్లో ఓడిపోవడానికి మూడు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, నీ కోపం. మనం అనవసరంగా ప్రతి చిన్న విషయానికి కూడా కోపపడుతూ ఉంటాం. ఆ కోపం వల్లే నువ్వు ఓడిపోతావు. రెండు, నీ భయం. నువ్వు ప్రతిదానికి ప్రతి చిన్నదానికి కూడా భయపడుతూ ఉంటే నువ్వు ఓడిపోతావు. మూడు, నీ గర్వం. అంటే నువ్వు ఇంతవాణ్ణి అంతవాణ్ణి అని గర్వపడుతూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు అని ఆ చిన్న మదర్ చిన్నాకు చెప్పి ఉంటుంది. ఆ మాటల్ని గుర్తు చేసుకున్నటువంటి చిన్న, మన గర్వమే మనల్ని ఓడిపోయేలాగా చేస్తుంది అని ఆ మాటనే పదే పదే అంటూ ఉంటాడు. మరోపక్క భీమయ్య మరియు మధుబాబు ఇద్దరూ కూడా ఇప్పుడు శ్మశానంలో ఒకే ఒక్క ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ని ఖచ్చితంగా ఎలాగైనా వేలం పాటలో మనమే పాడాలి అని అనుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ శ్మశానంలో మిగిలి ఉన్న ఏకైక ప్లేస్ కోసం మధుబాబు మరియు భీమయ్య వేలం పాట పాడుతూ ఉంటారు. ఒకరిని మించి ఒకరు పాడుతూ ఉంటారు. అయితే ఒక దశకు వచ్చిన తర్వాత మధుబాబు భీమయ్యతో నాకు పోటీ వద్దు అని తప్పుకుంటాడు. ఆ సమయంలో భీమయ్య ఈ ఊర్లో నా అంత మనగోడు ఎవరూ లేరు, ఆ ప్లేస్ నాకే దక్కుతుంది అని చాలా ఆనందపడుతూ ఉండగా గ్రామంలో ఉన్న ఒక మహిళ ఆ భీమయ్య చెప్పిన రేటు కన్నా కూడా ఒక రూపాయి ఎక్స్ట్రా చెప్తుంది. దాంతో భీమయ్య షాక్ అవుతూ నా మీద ఎక్కువ చెప్తావా అని ఆ మహిళ కన్నా భీమయ్య ఇంకా రేట్ ఎక్కువ చెప్తూ ఉంటాడు. దాంతో భీమయ్య రేటు ఎక్కువ చెప్పిన ప్రతిసారి కూడా గ్రామంలో ఉన్న ఎవరో ఒకరు భీమయ్య చెప్పిన దానికన్నా ఒక్క రూపాయి ఎక్స్ట్రా రేట్ చెప్తూ ఉంటారు. అలా భీమయ్య రేటుని పెంచుకుంటూ పెంచుకుంటూ ఆఖరికి 1,00,000 రూపాయలు అని చెప్పడంతో ఊర్లో ఉన్న అందరూ కూడా మేము అంత పలకలేమని చెప్పి పాట పాడకుండా ఆగిపోతారు. దాంతో 1,00,000 రూపాయలు పెట్టి ఆ ప్లేస్ ని భీమయ్య కొనుక్కుని చాలా గర్వపడుతూ ఉండగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భీమయ్యని చూసి నవ్వుతూ ఉంటారు. ఆ తర్వాత రోజు భీమయ్య తను కొన్నటువంటి ఆ ప్లేస్ కి 1,00,000 రూపాయలు తీసుకుని వెళ్లి పంచాయతీ ఆఫీస్ లో గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళకి ఇచ్చేస్తాడు. అదే సమయంలో చిన్న కూడా తన మదర్ ని పూడ్చిపెట్టాలి అని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉండగా మధుబాబు మరియు భీమయ్య ఇద్దరూ కూడా ఆ చిన్న తన అమ్మని ఎక్కడ పూడ్చి పెడతాడు, మన శ్మశానంలో అయితే పూడ్చి పెట్టకూడదు అని శ్మశానం దగ్గరికి వెళ్లి ఎదురు చూస్తూ ఉంటారు. చిన్న తనకు కావాల్సిన వాళ్లతో కలిసి తన అమ్మ శవాన్ని తీసుకుని వెళ్లి వాళ్ళ శ్మశానానికి పక్కనే ఉన్న పక్క ఊరి సరిహద్దుల్లో వాళ్ళ అమ్మ సమాధిని పూడ్చి పెడతాడు. అది చూసినటువంటి మధుబాబు మరియు భీమయ్య ఇద్దరూ కూడా పక్క ఊరిలో ఎందుకు వాళ్ళ అమ్మ శవాన్ని పూడ్చి పెడుతున్నాడు అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక్కడే ఒక ట్విస్ట్ ని కూడా రివీల్ చేస్తారు. ఎప్పుడైతే చిన్న తన అమ్మ చనిపోయిందని చాలా బాధపడుతూ తన అమ్మ చెప్పినటువంటి మాటల్ని గుర్తు చేసుకుంటూ మన అహంకారమే మన ఓటమికి కారణం అవుతుంది అన్నటువంటి తన అమ్మ చెప్పిన మాటను గుర్తు చేసుకుని తను ఒంటరిగా వెళ్లి ఆ అపూర్వాన్ని కలిసి ఈ ఊరి సమస్యకి నాకు పరిష్కారం దొరికింది అని ఒక ప్లాన్ చెప్తాడు. దాంతో చిన్న వెంటనే అపూర్వ సహాయంతో మధుబాబు మరియు భీమయ్య వీళ్ళిద్దరినీ కాకుండా మిగతా గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక ప్లేస్ కి రప్పించి ఆ చిన్న గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ చూసి ఈ రోజు నన్ను గ్రామంలో నుంచి వెలివేశారు, ఎందుకు? నేను మా అమ్మ కోసం అని శ్మశానంలో ఒక ప్లేస్ ని దొంగతనంగా ఉంచానని. కానీ రేపైనా మీకు శ్మశానంలో ఈ ప్లేస్ అవసరమే కదా, మీరు నా ప్లేస్ లో ఉన్న అదే చేసేవాళ్ళు కదా. నేను ఇక్కడ మీకు మరొక విషయం కూడా చెప్పాలి. నేను మన ఊరు గురించి మొత్తం తెలుసుకోవాలి అని కొంచెం కొంచెం వెనక్కి వెళుతూ ఉండగా చివరిగా నాకు తెలిసింది ఏమిటి అంటే, నిజానికి ఈ గ్రామానికి మొదట్లో నలుగురు వ్యక్తులు వచ్చారు. అంటే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ నలుగురు సంతానమే. అంటే మనం అందరం కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళం, కానీ మనం మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అంటూ విడిపోయి బ్రతుకుతున్నాం. మనలోనే మనం గొడవలు పడుతున్నాం. నేను ఇప్పుడు మన ఊరికి ఉన్న సమస్యకి ఒక పరిష్కారాన్ని వెతికాను. అదేమిటి అంటే, మన శ్మశానంలో ఇప్పుడు ఒక ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ ని నేనే కొనాలి అంటే నేనే కొనాలి అని మధుబాబు మరియు భీమయ్య ఇద్దరూ కూడా వాళ్ళ అహంకారంతో పోటీ పడుతూ ఉంటారు. ఇదే సరైన సమయం, మీరు అక్కడ రేటును బాగా పెంచండి. ఖచ్చితంగా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వాళ్ళ అహంకారంతో మీకన్నా ఎక్కువ రేటే చెప్పే ప్రయత్నం చేస్తారు. అలా ఎవరైతే ₹1,00,000 చెప్తారో అప్పుడు ఆపేసేయండి. వాళ్ళ చేత మనం ₹1,00,000 పంచాయతీకి కట్టించగలిగితే ఆ డబ్బులతో మనకు కావలసిన పొలాన్ని పక్క ఊరి వాళ్ళ దగ్గర కొనవచ్చు అని ఒక సలహా ఇస్తాడు. దాంతో ఆ ప్లాన్ ప్రకారమే ఊర్లోని ఉన్న వాళ్ళందరూ కూడా భీమయ్యని రెచ్చగొట్టి ఆ శ్మశానంలో ఉన్న ప్లేస్కి ₹1,00,000 కట్టే విధంగా చేసి ఉంటారు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. చిన్న తన అమ్మగారి శవాన్ని పక్క ఊర్లో కొన్నటువంటి ఆ ప్లేస్లో పాతిపెట్టి అక్కడ చెట్టు లేకపోవడంతో ఒక చెట్టుని అక్కడ నాటి తన అమ్మతో మాట్లాడడం మొదలు పెడతాడు. అమ్మ, నువ్వు అడిగినట్లుగా నిన్ను నేను చెట్టు కింద వేయలేకపోతున్నాను, కానీ ఇక్కడ ఒక చెట్టుని నాటుతున్నాను అని అంటాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ సమాధుల మీద రాసినటువంటి రీజన్స్ ని చదివి 100 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిపోయిన వాటికి ఇప్పుడు మళ్ళీ గొడవలు పడుతూ ఉంటారు. దాంతో అది చూసినటువంటి భీమయ్య గ్రామ ప్రజలందరినీ చూసి, 100 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగితే ఇప్పుడు ఎందుకరా గొడవ పడుతున్నారు, 100 సంవత్సరాల క్రితం జరిగిన వాటిలన్నింటినీ కూడా ఇప్పుడు రద్దు చేస్తున్నాను అని అంటాడు. దాంతో గ్రామంలోని ప్రజలందరూ కూడా అవునా సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి వెళుతూ ఉండగా భీమయ్య వాళ్ళందరినీ చూసి, నేనే కదా ఇక్కడ పెద్ద మనిషిని, నన్ను కాదని మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న గ్రామంలోని వాళ్ళందరూ కూడా భీమయ్యని చూసి, మీరే చెప్పారు కదా సార్, 100 సంవత్సరాల క్రితం జరిగిన వాటిలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నాను అని చెప్పారు కదా, అంటే మీరు ఈ ఊరికి పెద్ద మనిషి అయ్యింది కూడా రద్దయ్యింది, అంటే ఇప్పుడు మేము అందరం కూడా మా ఊరి పెద్ద మనిషి అయినటువంటి అపూర్వ దగ్గరికే వెళుతున్నాము అని చెప్పడంతో ఆ మాటలు విన్న భీమయ్య మన ఊరంతా కూడా ఒక్క మాట మీద ఏకంగా నిలబడి చేసిన ఒకే ఒక్క పని ఏమిటి అంటే నన్ను ఎదవని చేయడం అని బాధపడుతూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.